ఖాళీగా ఉన్నాం కదా అని అలా అందరూ కలిసి తిరుపతి వెళ్దామని ఫిక్స్ అయ్యాం. ఎప్పుడూ సినిమాలు షికారులు అని తిరిగే మేము సడన్ గా మా డాడీతో గుడికి వెళ్తున్నామంటే
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది.
ఇక స్టేషన్కి వచ్చాక ప్రతి బ్యాచ్ లోనే ఒకడు ఉంటాడు. టైం అయిపోయి ట్రైన్ వచ్చుతున్నా ఆడు మాత్రం ఇంకా రాడు. ఫోన్ చేస్తే వస్తున్నా ఆగండి రా అంటుండు. అదేమన్నా ఆర్టీసీ బస్సా ఈ గుమ్మడికాయ కూడా కోసం ఆగడానికి? ఫైనల్ గా అందరూ కలిసి ట్రైన్ ఎక్కేసాం. ఎవరి సీట్లో ఆడు కూర్చొని పోయాం. అదేంటే ఎప్పుడు ట్రైన్ ఎక్కినా పక్కన ఎవరైనా ఒక అందమైన అమ్మాయి వస్తుంది అనుకుంటది, కానీ ముసలి తాతలు బొక్కు మామూలు వస్తారు. ఎలాగో తిరుపతి వెళ్తున్నాం కదా, గుండు చేయించుకున్నాక మన మొహాలు ఎలా ఉంటాయా అని సరదాగా స్నాప్ ఓపెన్ చేసి చూస్తే బాబోయ్, శ్మశానంలో శవాలు ఎత్తుకుపోయేలా ఉన్నాం ఒక్కొక్కరు విని. కళాకాసేపు స్నాప్ లో మొహాలు మార్చుకుని సరదాగా నవ్వుకుంటుంటే మా సోమంకులు మాత్రం పందిలా పడుకుంటుండు. మన పక్కన ఎవడైనా ప్రశాంతం పడుకుంటే మనకే తెలియకుండా మన లోపల ఒక సైకో కూడా బయటకు వస్తాడు. ఆ నిద్ర అంతా సెడదొబ్బుతాడు.
అరే తుప్పా చదవా.
ఇక అలా ఆడుతూ పాడుతూ గోల్ దొబ్బుతుంటే సడన్ గా టీటీ వచ్చి మేము చేసిన ఏదో పనికి మమ్మల్ని బయటికి తోసేయండు. ఆఖరికి చెప్తూనే ఉన్నాను వద్దురా అని, అయినా వినలేదు యాదవులు. అసలు ఏం జరిగిందంటే
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
నెక్స్ట్ వీడియోలో చూసేయండి. అలాగే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.